Hi friends, welcome to mydreamsworld. Nisha వంశీలు ఉన్న చోటికి ఆ రౌడీలు వస్తారు. వాళ్ళు చాలామంది ఉండడంతో వంశీ వాళ్ళ నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నా తప్పించుకోలేకపోతాడు. ఏయ్ విడిచిపెట్టండి నన్ని అని అరుస్తూ ఉంటాడు వంశీ. అంతలో నిషాని పట్టుకున్నవాడు అరవకు అని, ఒరేయ్ వాడిని విడిచిపెట్టండిరా అని అంటాడు. దాంతో వాళ్ళు వంశీని విడిచిపెడతారు. వంశీ వెంటనే నిషా దగ్గరకు వెళ్తాడు. దాంతో నిషాని పట్టుకున్న అతను కావాలంటే నువ్వు వెళ్ళు, ఈ అమ్మాయి తరువాత వస్తుంది అని అంటాడు. దాంతో వంశీ మళ్ళీ వాళ్ళను కొట్టబోతాడు. ఈసారి మళ్ళీ మిగతా వాళ్ళు వంశీని పట్టుకుంటారు. నిషాని పట్టుకున్న అతను, ఓకే నువ్వు చెప్పినట్టు విడిచిపెడతా ఈ అమ్మాయిని, దానికి నువ్వు ఎంత ఫాస్ట్గా మా చేతిలో దెబ్బలు తింటే అంత ఫాస్ట్గా ఈ అమ్మాయిని విడిచిపెడతా అని అంటాడు. వంశీ నిషాని కాపాడడానికి ఇంకో దారి లేక ఓకే అని అంటాడు. దాంతో అందులో ఒకడు వంశీని గట్టిగా కొడతాడు. వంశీ కింద పడిపోతాడు. అండ్ ఇంకా తనకి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. వంశీని అలా చూసి నిషా నో కొట్టద్దు ప్లీజ్ అని అరుస్తూ ఉంటుంది. వాళ్ళు ఆపకుండా కొడుతూనే ఉంటారు. వంశీ నువ్వు వెళ్ళిపో అని అరుస్తూ ఉంటుంది నిషా. అయినా వంశీ వెళ్లకుండా అలాగే దెబ్బలు తింటూ ఉంటాడు. చాలాసేపు అయినా వంశీ ఇంకా రాలేదేంటి, వంశీ ఏమైనాడు, నిషా దగ్గరికి వెళ్ళాడా అని అనుకుని సిద్ధు నిషా దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. నిషా ఫ్రెండ్స్ తమ బాయ్స్ గ్యాంగ్ని పంపించి నిషాని ఏడిపించమని చెప్తామని అనుకుని వాళ్ళ కోసం చూస్తారు. బట్ వాళ్ళు ఎక్కడ కనిపించకపోయేసరికి వాళ్ళు లేరు అని నిషాకి చెప్తామని వెళ్ళినప్పుడు ఎవరో వంశీని కొట్టడం చూసి సిద్ధు దగ్గరికి వచ్చి వంశీని ఎవరో కొడుతున్నారు అని చెప్తారు. సిద్ధు ఆ మాట వినగానే తన ఫ్రెండ్స్ని తీసుకువెళ్ళి వాళ్ళని కొట్టి వంశీని నిషాని తీసుకుని వెంటనే ఇంటికి వెళ్ళిపోతాడు. సిద్ధు వంశీకి తగిలిన దెబ్బలకు ఆయింట్మెంట్ రాసి టాబ్లెట్ వేసి పడుకోబెడతాడు. అసలు వీళ్ళిద్దరూ అక్కడెందుకున్నారు అని నిషాని అడుగుదామని అనుకుంటాడు. బట్ అప్పటికి నిషా చాలా భయపడి ఏడుస్తూ ఉండడం చూసి ఇంకా అడగలేక నిషా దగ్గరికి వెళ్ళి, నిషా నువ్వేమి కంగారు పడకు అని అంటాడు. వంశీకి ఎలా ఉంది? పై పైన తగిలాయి అంతే, రేపు మార్నింగ్కి క్యూర్ అవుతాయి, don't worry, నువ్వు రెస్ట్ తీసుకో అని వెళ్తాడు సిద్ధు. ఫంక్షన్లో సిద్ధు కనపడలేదని మహి సిద్ధుకి కాల్ చేస్తుంది. సిద్ధు జరిగిందంతా మహికి చెప్తాడు. అంతా విన్న మహి, అయ్యో అన్నయ్యకు ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతుంది. కొద్దిగా పర్వాలేదు పడుకున్నాడు. సరే మహి, నేను నీతో రేపు మాట్లాడతా, నేను వాడి దగ్గర ఉంటా, వాడికి ఏదైనా అవసరం రావచ్చు. మహి ఆలోచించి, సిద్ధు నువ్వు అక్కడ ఉండొద్దు, ఇలా జరగడం కరెక్ట్ కాదు, బట్ జరిగింది, దీంతో మనము నిషా మనసులో ఏముందో తెలుసుకోవచ్చు, ఇంకా ఎక్కువ టైం కూడా లేదు, మనకి ఇంకా త్రీ డేస్లో పెళ్ళి అని అంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే, బట్ ఎలా తెలుస్తుంది? నిషాకి వంశీ మీద ప్రేమ ఉంటే తను ఖచ్చితంగా వంశీ గురించి కేర్ తీసుకుని వంశీ దగ్గర ఉంటుంది. హా నువ్వు చెప్పింది నిజమే, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా మిగిలింది అని ఫోన్ పెట్టేస్తాడు. సిద్ధు వంశీ రూమ్కి వెళ్ళి వంశీని చూసి హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. నైట్ లెవెన్ అవుతుంది, అయినా నిషాకి నిద్ర పట్టదు. రూమ్లో ఉన్న నిషా అంతా నా వల్లే జరిగింది, వంశీకి ఎలా ఉందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది.
వంశీ దగ్గరకు వెళ్దామంటే సిద్ధు చూస్తే ఏమైనా అనుకుంటాడేమో ఈ టైంలో వెళ్తే అని అనుకుంటూ బయటకు వస్తుంది. హాల్లో సిద్ధు సోఫాలో పడుకోవడం చూసి సిద్ధు ఇక్కడ పడుకుండిపోయాడు ఏంటి అని బ్లాంకెట్ తెచ్చి సిద్ధుకి కప్పి వంశీ దగ్గరకు వెళ్తుంది. బాగా దెబ్బలు తగలడంతో వంశీ పడుకుని ఉంటాడు. వంశీని అలా చూసి నిషాకి చాలా బాధగా అనిపిస్తుంది. కాసేపు అక్కడే ఉండి వంశీకి బ్లాంకెట్ అడ్జస్ట్ చేసి వెళ్ళబోతూ ఉంటుంది. వంశీకి మెలకు వచ్చి నిషాని చూసి వెళ్ళబోతున్న నిషా చేతిని పట్టుకుంటాడు. నిషా ఆగి వెనక్కి తిరుగుతుంది. వంశీ ఇంకా నిషా చేతిని పట్టుకుని ఉండడంతో నిషా అలాగే చూస్తుంది. నిషా చేతిని వదిలి, నిషా ఇంకా పడుకోలేదా నువ్వు అని అడుగుతాడు వంశీ. లేదు, నిద్ర పట్టడం లేదు. ఎందుకు పట్టడం లేదు? నిషా సమాధానం చెప్పలేక తలదించుకుంటుంది. వంశీ లేచి బెడ్కి ఆనుకుని కూర్చుని నిషా కూర్చో అని అంటాడు. నిషా కూర్చుంటుంది, కానీ ఏం మాట్లాడదు. విండోలో నుండి వస్తున్న గాలికి నిషా హెయిర్ అంతా ఫేస్ మీద పడుతూ ఉంటుంది. దాంతో వంశీ తన చేతితో హెయిర్ని అడ్జస్ట్ చేస్తూ ఎందుకు నిద్ర పట్టడం లేదు అని మళ్ళీ అడుగుతాడు. సారీ, నా వల్ల ఇలా జరిగింది. వంశీ నవ్వి, ఏంటి నిషా సారీ చెప్తుందా? నిషా ఎవరికి సారీ చెప్పదు అని అందరూ చెప్పారే అని అంటాడు. అవును, నేను ఎవరికి చెప్పను, మరి నాకెందుకు చెప్తున్నావు? నిషాకి ఏం చెప్పాలో ఒక్క నిమిషం అర్థం కాదు. నీకు నా వల్ల దెబ్బలు తగిలాయి, అందుకే సారీ చెప్తున్నా. ఓహో అంతేనా, నేను ఇంకా నీకు నేను స్పెషల్ ఏమో అనుకున్నా. ఆ మాటకు నిషా సిగ్గుపడి అక్కడి నుండి లేచి వెళ్ళబోతుంది. నిషా చేతిని పట్టుకుని లాగుతాడు. దాంతో నిషా వంశీ మీద పడుతుంది. వంశీ దెబ్బ మీద నిషా పడడంతో అమ్మా అని అంటాడు. అయ్యో నొప్పిగా ఉందా అని లేవబోతుంది. నిషా కళ్ళలోకి చూస్తూ, లేదు నువ్వు వెళ్తే నొప్పి ఇంకా ఎక్కువ అవుతుంది అని నిషాని దగ్గరకు తీసుకుంటాడు. వంశీ అంత దగ్గరగా ఉండడంతో నిషాకి కంగారుగా అనిపించి వంశీని తోసి ఫాస్ట్గా ఆ రూమ్లో నుండి వెళ్ళబోతూ ఉంటుంది. నిషా, నీకు నేను స్పెషల్ అవునో కాదో నీ చేతుల్ని అడుగు చెప్తాయి అని అంటాడు. వంశీ చేసిన పనితో నిషా గుండె వేగంగా కొట్టుకుంటుంటే నిషా తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని బెడ్ మీద పడుకుని నవ్వుకుంటూ ఉంటుంది. నా చేతిలో ఏముంది అని నిషా తన చేతికున్న మెహందీ చూసుకుంటుంది. అక్కడ సిద్ధు అని కాకుండా వంశీ అని పేరుతో మెహందీ ఉంటుంది. అది చూసి నేను వంశీ పేరు ఎప్పుడు చెప్పాను అని అనుకుంటూ ఆశ్చర్యపోతుంది. హాల్లో ఉన్న సిద్ధు నిషా వంశీ రూమ్ నుండి బయటకు వెళ్ళగానే వంశీ రూమ్కి వెళ్తాడు. వంశీ ఫేస్ వెలిగిపోతూ ఉండడంతో బావా ఏంటి మ్యాటర్ అని అడుగుతాడు. నిషాకి రేపు ప్రపోజ్ చేస్తా బావా. Wow, what a good news and all the best బావా అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు సిద్ధు.
వంశీకి నిషా తనని ఇష్టపడుతోంది అని అనిపించిన క్షణం నుండి తనకు తగిలిన దెబ్బలు ఏమీ గుర్తుకు రావడం లేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని అనుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న నిషా తనకు వంశీకి జరిగిన ఇన్సిడెంట్ని తలుచుకుని సిగ్గుపడుతుంది. నెక్స్ట్ డే సిద్ధు మహికి కాల్ చేసి అంతా చెప్తాడు. వంశీ ఈరోజు ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నాడు అని మహి కూడా సంతోషపడి ఇంకా నిషా ఏం చెప్తుందో చూడాలి అని అంటుంది. నైట్ లేట్గా పడుకోవడంతో నిషా లేట్గా లేస్తుంది. వంశీ కోసం చూస్తుంది, కానీ వంశీ కనపడడు. దాంతో తను వంశీ బయటకు వెళ్ళి ఉంటాడు అని వస్తే తెలుస్తుంది అని గార్డెన్ ఏరియాలో కూర్చుని వంశీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ డాడ్ కాల్ చేస్తారు. బేబీ ఎలా ఉన్నావు? మేము రేపు ఈవినింగ్ కల్లా అక్కడ ఉంటాము నీ పెళ్ళికి అని. మీ మామ్ ఇక్కడ చాలా షాపింగ్ చేసింది. అవును సిద్ధు ఎలా ఉన్నాడు అని అడుగుతారు. నిషాకి టూ డేస్లో పెళ్ళి అని గుర్తున్నా ఇప్పటిదాకా ఆలోచించలేదు. కానీ రేపు వాళ్ళ మామ్ డాడ్ కూడా వచ్చేస్తున్నారు అని తెలియడంతో తనకి చాలా భయంగా ఉంది. బేబీ ఏమైంది, ఏం మాట్లాడటం లేదు, అంతా ఓకేనా అని అడుగుతారు. హా డాడ్ ఓకే, నేను మీకు మళ్ళీ కాల్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే అక్కడికి ఒక డెలివరీ బాయ్ వచ్చి ఒక బుకే ఇచ్చి వెళ్తాడు. ఆ బుకే ఎవరు పంపారు అని నిషా చూస్తుంది. కానీ దాని మీద పేరు కనపడదు. కానీ ఒక లెటర్ కనిపిస్తుంది. నిషా దాన్ని తీసుకుని ఓపెన్ చేసి చదువుతుంది. నిషా, this is Vamsi. నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. నువ్వు ఈవినింగ్ సెవెన్కి రాయల్ గార్డెన్ రెస్టారెంట్కి రాగలవు అని అనుకుంటున్నాను. మన డ్యాన్స్ కాంపిటీషన్లో ఉన్నప్పుడు మనకు వాళ్ళు గ్రాండ్ డిన్నర్ ఏర్పాటు చేస్తాను అన్నారు కదా, అది ఈ రెస్టారెంట్లోనే. నీకోసం నేను అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను అని ఉంటుంది. ఆ లెటర్ చదవగానే నిషా గుండె వేగంగా కొట్టుకుంటుంది. నిషాకి అర్థమవుతుంది వంశీ తనకి ప్రపోజ్ చేయడానికి అక్కడికి రమ్మంటున్నాడు అని. తనకు ఏం చేయాలో అసలు అర్థం కాదు. తన మనసులో ఏముందో తనకి అంత కన్ఫ్యూజన్గా ఉంటుంది. వంశీనా సిద్ధునా, ఎవరితో పెళ్ళి, ఏది చూస్ చేసుకోవాలో నిషాకి అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇంత సడన్గా డాడ్కి సిద్ధుకి ఏమని చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తన ఫ్రెండ్ రియా అక్కడికి వస్తుంది. నిషా తనని చూడగానే కరెక్ట్ టైంకి వచ్చావు రియా, నీతో ఒక విషయం చెప్పాలి అని అప్పటిదాకా తనకి వంశీకి జరిగిన ఇన్సిడెంట్స్ అండ్ ఇప్పుడు పంపించిన లెటర్ గురించి చెప్తుంది. అంతా విన్న రియా, నిషా నీకేమైనా పిచ్చా? రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటున్నావు. నువ్వు చెప్పినట్టు అతను మంచివాడైతే ఒక ఫ్రెండ్ పెళ్లికి వచ్చి తన ఫ్రెండ్ పియాన్సీని ఎలా ప్రపోజ్ చేయాలి అనుకుంటాడు? అలాంటి వాళ్ళు మంచి వాళ్ళు అవుతారని నువ్వెలా అనుకుంటున్నావు? ఇంకా రెండోది, తనకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి తను ఖచ్చితంగా నీ డబ్బులు చూసే నిన్ను ట్రాప్ చేద్దామని అనుకుంటున్నాడు. అది నీకు అర్థం కావట్లేదు.
ఈ వన్ వీక్ నుండి నీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంటే దాన్ని నువ్వు లవ్ అనుకుని ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నావు. కూల్గా కూర్చుని డెసిషన్ తీసుకో అని అంటుంది. వంశీ అలాంటి వాడు కాదు అని అనిపిస్తున్నా అక్కడి సిచ్యువేషన్స్ తన ఫ్రెండ్ చెప్పిన దానికి దగ్గరగా ఉండడంతో నిషా కూడా అలాగే అనుకుని నిషా అక్కడికి వెళ్ళకూడదు అని అనుకుంటుంది. వెళ్ళకూడదు అని అనుకున్న నిషా వంశీ గురించి ఆలోచించకుండా కూడా ఉండలేకపోతుంది. వంశీ కళ్ళలో తన మీద కనిపించే ఆరాధన తన గురించి ఆలోచించకూడదు అనుకున్న నిషాని ఆలోచించేలా చేస్తున్నాయి. వంశీ అలాంటివాడు కాదు అని మనసుకు అనిపిస్తున్నా ఏదో కన్ఫ్యూజన్లో అలాగే రూమ్లో ఉండిపోతుంది. టైం సెవెన్ అవుతున్న కొద్దీ నిషాకి కంగారు వస్తూ ఉంటుంది. అట్లీస్ట్ నేను రావడం లేదనైనా వంశీకి చెప్పి ఉండాల్సింది. అనవసరంగా నా గురించి ఎదురు చూస్తూ ఉంటాడేమో, కానీ ఎలా చెప్పాలి, నేను చెప్పలేను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఆలోచనతో ఆ రూమ్లో ఉండలేక దగ్గరలోని కాఫీ షాప్కి వెళ్తుంది. అప్పుడే అక్కడికి తన ఫ్రెండ్స్తో వచ్చిన ఆశ నిషాని చూసి నిషా దగ్గరికి వస్తుంది. Hi Nisha, how are you అని అడుగుతుంది. I'm fine. Nisha, నీకు గుడ్ న్యూస్, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. నెక్స్ట్ మంత్ నా మ్యారేజ్. Wow, congrats. ఎంతైనా నేను నీ అంత లక్కీ కాదు. ఏమైంది? నీకంటే నువ్వు ప్రేమించిన వాడితో నీ పెళ్లి జరుగుతోంది, కానీ నాకు అంత లక్ లేదు. ఆ మాటతో నిషాకి వంశీ మళ్ళీ గుర్తొస్తాడు. ఏంటి మేడం, నీ హుడ్బీతో డ్రీమ్స్లోకి వెళ్ళిపోయావా అని అంటుంది. అదేం లేదు, అయినా నువ్వు ఎవరిని లవ్ చేయలేదు కదా. నిషా, నేను ఒకరికి ప్రపోజ్ చేస్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఏంటి, నీ ప్రపోజల్ రిజెక్ట్ చేశారా? నువ్వే చాలామంది ప్రపోజల్స్ రిజెక్ట్ చేశావు కదా. హా, బట్ నేను నాది లవ్ అని చెప్పలేను, కానీ నా లైఫ్ పార్ట్నర్ ఇలా ఉండాలి అని సిద్ధు ఫ్రెండ్ వంశీని చూడగానే అనిపించింది. నేను వంశీకి ప్రపోజ్ చేశాను, కానీ తను యాక్సెప్ట్ చేయలేదు. తను వేరే వాళ్ళను లవ్ చేస్తున్నాడు అంట అని అంటుంది. Are you serious about Vamsi అని అడుగుతుంది. యా, నేను మా డాడీకి వంశీ గురించి అంతా చెప్పాను. ఆయనంతా విని అంత కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మంచివాడై ఉంటాడు, ఒకసారి తీసుకురా నేను మాట్లాడతా అని కూడా అన్నారు. కానీ నా బ్యాడ్ లక్, తను ఒప్పుకోలేదు. నేను వంశీని అడిగాను, సిద్ధు చెప్పాడు మీకు గర్ల్ ఫ్రెండ్ లేదని అని. హా, నేను కూడా ఆ అమ్మాయికి ఇంకా చెప్పలేదు, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అని. తను ఒప్పుకోకపోతే ఇంకా పెళ్లి చేసుకోను అని కూడా చెప్పాడు. అందుకే నేను ఇంకా ఏం అడగలేకపోయాను. లేకపోతే నా బెదిరించైనా చేసుకునేదాన్ని, నీకు నా గురించి తెలుసు కదా అని నవ్వుతుంది. నిషాకి నవ్వు రాకపోయినా నవ్వుతుంది. నిజంగా ఆ అమ్మాయి ఎవరు చాలా లక్కీ. ఆశాని వాళ్ళ ఫ్రెండ్స్ పిలవడంతో నిషా, నేను నిన్ను మళ్ళీ కలుస్తా, బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నన్ను ఎంతో ప్రేమిస్తున్న వంశీని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. నిజంగా వంశీ మనీ కోసం నన్ను లవ్ చేసుంటే ఆశ వాళ్ళు మాకన్నా రిచ్ అండ్ వాళ్ళ డాడ్ కూడా గ్రేట్ పొలిటీషియన్, అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆశ ప్రపోజల్ యాక్సెప్ట్ చేసేవాడు. నేనే వంశీ గురించి తప్పుగా ఆలోచించి అర్జెంటుగా వంశీని కలవాలి అని అనుకుంటుంది. కానీ అప్పటికే ఎయిట్ థర్టీ అవుతుంది. అండ్ వర్షం పడుతూ ఉండడం చూసి నా కోసం చూసి చూసి ఇంక నేను రాను అనుకుని వంశీ ఇంటికి వచ్చేసి ఉంటాడు, ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఇంటికి వెళ్తుంది. నిషా ఇంటికి రాగానే వంశీ రూమ్ దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ వంశీ కనిపించడు. సిద్ధుని అడుగుదామనుకున్నా అడగలేకపోతుంది. ఏం చెయ్యాలో తెలియక అలాగే అక్కడే నిలబడుతుంది. ఈ లోపల వైదేహి గారు సిద్ధు, వంశీ, నిషా డిన్నర్కి రండి అని పిలుస్తారు. సిద్ధుకి వంశీ గురించి తెలుస్తుంది అని నిషా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. సిద్ధు ఒక్కడే రావడంతో వైదేహి గారు సిద్ధుని అడుగుతారు, వంశీ ఎక్కడా అని. ఏదో వర్క్ ఉందని మార్నింగ్ ఎప్పుడో వెళ్ళాడు మామ్, ఇంకా రాలేదు, ఫోన్ చేస్తున్నా కలవడం లేదు, వర్షం పడుతుంది కదా సిగ్నల్ లేదేమో, అయ్యో వర్షం బాగా పడుతుంది, ఎక్కడున్నాడో ఏంటో అని అనుకుంటారు. ఆ మాటతో నిషాకి చాలా బాధగా ఉంటుంది. నిషా ఫాస్ట్గా తిని తన రూమ్లోకి వెళ్ళి, అయితే వంశీ ఇంకా రాలేదా, నా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాడో ఏమో, తన ఫోన్ నుండి వంశీ ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ వంశీ ఫోన్ కలవడంతో బయటకు వచ్చి తన కార్ కోసం చూస్తుంది. బట్ తను కార్ సర్వీస్కి ఇచ్చాను అని గుర్తొచ్చి రోడ్ దగ్గరికి వచ్చి క్యాబ్ తీసుకుని వంశీ చెప్పిన రెస్టారెంట్కి వెళ్తుంది. అది సిటీకి దూరంగా ఉండడంతో రెస్టారెంట్కి వెళ్ళడానికి నిషాకి చాలా టైం పడుతుంది. నిషా రెస్టారెంట్కి వెళ్ళి వంశీ కోసం చూస్తూ ఉంటుంది. కానీ అక్కడ వంశీ కనపడడు. దాంతో నిషా అక్కడ ఉన్న మేనేజర్ని అడుగుతుంది. నిషా వంశీ నేమ్స్ మీద ఆల్రెడీ ప్లేస్ రిజర్వ్ చేసి ఉండడంతో అతను ఐడెంటిఫై చేసి, హా సార్ చాలాసేపటి నుండి వెయిట్ చేసి ఇప్పుడే వెళ్ళారు మేడం అని అంటాడు. నేను ఇప్పుడే ఆటో నుండి వచ్చా కదా, వంశీ నాకు కనిపించలేదు ఏంటి అని అనుకుని ఆ మేనేజర్ని అడుగుతుంది, ఆ రెస్టారెంట్కి ఇంకో ఎగ్జైట్ ఉందా అని. అతను హా ఉంది మేడం అని ఇంకో ఎగ్జైట్ చూపిస్తాడు. అప్పటికి వర్షం బాగా పడుతూ ఉంటుంది. ఆ వర్షంలోనే నిషా వంశీ కోసం అలాగే పరుగెడుతూ ఉంటుంది. రోడ్డు మీదకు నిషాకి కొద్ది దూరంలో వంశీ ఆ వర్షంలో తడుస్తూ అలాగే నడుస్తూ కనిపిస్తాడు. తనని చూడగానే నిషా వంశీ అని గట్టిగా పిలుస్తుంది. వంశీకి నిషా పిలుపు వినిపించి ఒక్క క్షణం ఆగుతాడు. కానీ వెనక్కి తిరిగి చూడాలి అనిపించక అలాగే నడుస్తూ ఉంటాడు. నిషా వంశీ ఒక్కసారి నేను చెప్పేది విను అని అరుస్తుంది. అయినా వంశీ ఆగడు. నిషా ఫాస్ట్గా పరిగెడుతూ ఉండడంతో అక్కడ ఉన్న రాయి తగిలి కింద పడిపోయి అమ్మా అని అరుస్తుంది. అది విన్న వంశీ వెనక్కి తిరిగి చూస్తాడు. నిషా అక్కడ కూర్చుని ఉంటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ నిషా దగ్గరికి వస్తాడు. నిషా కాలికి దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. వంశీ వెంటనే తన ప్యాకెట్లో కర్చీఫ్ తీసి నిషా కాలికి కట్టు కట్టి చుట్టూ చూస్తాడు, అక్కడ ఏమైనా ప్లేస్ ఉందా నిషాని కూర్చోపెట్టడానికి అని. అక్కడ దగ్గరలోనే ఒక షెడ్, దాని కింద ఒక బెంచ్ ఉండడంతో నిషా ఇక్కడ వర్షం పడుతుంది, అక్కడ కూర్చుందు కాని పద అని అంటాడు. నిషా వంశీ చేతిని పట్టుకుని లేచి నిలబడుతుంది. కానీ తను నడవలేక పడిపోతుంది. వెంటనే వంశీ తన రెండు చేతులతో నిషాని ఎత్తుకుని ఆ బెంచ్ దగ్గరికి నడుస్తూ ఉంటాడు. నిషా వంశీ వైపు చూస్తుంది. వంశీ ఇంకా సీరియస్గానే ఉండడంతో, ఎప్పుడూ నవ్వుతూ ఉండే వంశీ చాలా సీరియస్గా ఉండడంతో నిషాకి ఏం మాట్లాడాలో ఎలా చెప్పాలో అర్థం కాక తన రెండు చేతులు వంశీ మెడ చుట్టూ వేసి పట్టుకుంటుంది. బెంచ్ దగ్గరికి రాగానే వంశీ నిషాని అక్కడ కూర్చోబెట్టి వెళ్ళబోతూ ఉంటాడు. నిషా వంశీ చేతిని పట్టుకుని ఎక్కడికి అన్నట్టు చూస్తుంది. వంశీకి అర్థమై నేను కారు తీసుకురాలేదు, ఎవరైనా లిఫ్ట్ అడుగుతా అని రోడ్ మీదకి వెళ్తాడు. ఆ రెస్టారెంట్ సిటీకి దూరం. అక్కడ వర్షం కూడా ఎక్కువగా పడుతుండడంతో క్యాబ్స్ రావు. రోడ్డు మీద చీకటిగా ఉంటుంది. కారులో వెళ్తున్న వారికి ఆ రోడ్డు మీద ఉన్నవారు కనిపించరు. కార్లు చాలా ర్యాష్గా వెళ్తూ ఉంటాయి. దాంతో ఆ రెయిన్ ముడ్ వాటర్ అంతా వంశీ మీద పడుతూ ఉంటుంది. అయినా వంశీ కోపం విసుగు తెచ్చుకోకుండా అక్కడే నిలబడి క్యాబ్ కోసం చూస్తూ ఉంటాడు. తన గురించి అంత చేస్తున్న వంశీని చూసి నేను వంశీని ఎంత హర్ట్ చేశాను అని అనుకుని నిషా అక్కడ కూర్చోలేక వంశీ దగ్గరకు వచ్చి వంశీ భుజం మీద చేయి వేస్తుంది. వంశీ వెనక్కి తిరిగి నిషాని చూసి ఇక్కడికి ఎందుకు వచ్చావు? వర్షం పడుతోంది, నువ్వు ఇంకా తడిసిపోతావు, నీ కాలు కూడా బాగోలేదు అని అంటాడు. నేను అక్కడ కూర్చోలేను. ఎందుకు? ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉన్నావు కదా అని చెప్పి ఏడుస్తూ వంశీని హగ్ చేసుకుని I'm very sorry Vamsi, నేను నిన్ను చాలా హర్ట్ చేశాను అని ఏడుస్తూ ఉంటుంది. నిషా రెస్టారెంట్కి రాకపోవడంతో తన మీద ప్రేమ లేదేమో అని బాధపడుతున్న వంశీకి నిషా మాటలు తన బాధ అంతటినీ పోగొడతాయి. వంశీ కూడా నిషాని హగ్ చేసుకుంటాడు. నిషా ఇంకా ఏడుస్తూ ఉండడంతో నిషాని వదిలి కూల్ డౌన్, ఏడవకు అని తన ఫేస్ని తన చేతిలోకి తీసుకుంటాడు. నిషా వంశీ కళ్ళలోకి అలాగే చూస్తూ ఉంటుంది. వంశీ నిషా నుదుటిపైన ముద్దు పెట్టబోతాడు. కానీ అప్పుడే అక్కడికి వచ్చిన car light Vamsi and Nisha మీద పడడంతో ఇద్దరు దూరం జరుగుతారు. వంశీ ఆ కారు వాళ్ళని లిఫ్ట్ అడిగి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత నిషా తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. ఒక్క నిమిషం నిషా అని అంటాడు వంశీ. నిషా ఆగుతుంది. నా మనసులో ఏముందో, నేను నీకు ఏం చెప్పాలని అనుకుంటున్నానో నీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. కానీ నేను కూడా నీ మనసులో ఏముందో తెలుసుకోవాలి అని అనుకుంటున్నా. కానీ నిషా ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నోరు తెరిచి చెప్తేనే నేను ఏమైనా చేయగలను. ఎల్లుండి ఉదయం పదకొండు గంటలకు పెళ్ళి, ఇంకా అంతా నువ్వు ఆలోచించుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిషాకి వంశీ దేని గురించి చెప్తున్నాడో అర్థమవుతుంది. తను తన పేరెంట్స్కి చెప్తే వంశీ వాళ్ళతో మాట్లాడతాను అని అన్నట్టుగా చెప్పాడని నిషాకు అర్థమైంది. నేను వంశీని ఇష్టపడుతున్నా, తను నన్ను ఇష్టపడుతున్నాడు. కానీ ఎల్లుండి పెళ్ళి, ఈ టైంలో నేను సిద్ధుని కాదని వంశీని పెళ్లి చేసుకుంటాను అని అడిగితే సిద్ధు ఏమనుకుంటాడు? ఇంకా డాడ్ అండ్ జగదీష్ అంకుల్ ఏమనుకుంటారు? అసలు డాడ్ వంశీని యాక్సెప్ట్ చేస్తారా? అసలు ఫస్ట్ డాడ్కి చెప్పాలి, ఆ తర్వాత సిద్ధుకి చెప్తా, సిద్ధు నన్ను అర్థం చేసుకుంటాడు అని అనుకుని పడుకుండిపోతుంది.
నెక్స్ట్ డే నిషా వాళ్ళ పేరెంట్స్ స్టేట్స్ నుండి వచ్చే రోజు. వాళ్ళు రాగానే వాళ్ళకు చెప్పాలి అని నిషా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు ఈవినింగ్ అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. నిషా అక్కడే కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఫైనల్లీ వాళ్ళ డాడ్ అండ్ మామ్ వస్తారు. వాళ్ళు రాగానే నిషాని హగ్ చేసుకుని ఎలా ఉన్నావు బేబీ అని మాట్లాడుతూ వాళ్ళ మామ్, నిషా నీకోసం ఏం తీసుకొచ్చామో చూడు, డైమండ్ నెక్లెస్ సెట్, ఇంకా సిద్ధుకి డైమండ్ రింగ్ అని వాళ్ళు తెచ్చినవన్నీ నిషాకి చూపిస్తూ ఉంటారు. అప్పుడే వంశీ అక్కడికి వచ్చి కూర్చుంటాడు. నిషాకి వంశీ వైపు చూడాలంటే ధైర్యం సరిపోదు. ఇంకా వాళ్ళ డాడ్, బేబీ నాకు చాలా హ్యాపీగా ఉంది, నా డాటర్ మ్యారేజ్ నా బెస్ట్ ఫ్రెండ్ సన్తో జరుగుతోంది అని. ఆ మాట వినగానే నిషాకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. మన రిలేటివ్స్ అందరూ వస్తున్నారు, చాలా డేస్ తర్వాత అందరూ కలుస్తున్నాం అని ఎంతో సంతోషంగా ఉంది అని ఆయన చాలా హ్యాపీగా చెప్తూ ఉంటే నిషాకి వంశీ గురించి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన అన్నీ మాట్లాడుతున్నా నిషా ఏం మాట్లాడకపోయేసరికి బేబీ are you okay అని అడుగుతారు. డాడ్ నేను మీతో కొంచెం మాట్లాడాలి. ఎస్ బేబీ చెప్పు. నిషా చెప్పేలోపు ప్రమోద్ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. వాళ్ళందరూ ప్రమోద్ అండ్ జగదీష్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళని చూసి ప్రమోద్, బేబీ నేను ఒక టెన్ మినిట్స్లో వచ్చి మాట్లాడతా అని ఆయన తన ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్తారు. ఆ వచ్చిన వాళ్ళలో ఒకరు, ఏంటి ప్రమోద్ నాకు మీ అల్లుడిని కూతుర్ని చూపించవా, చూసి చాలా రోజులైంది అని అడుగుతాడు. చూపిస్తా వెయిట్ అని నిషా ఒకసారి ఇట్రా అని పిలుస్తారు. అప్పుడే సిద్ధు అక్కడికి వచ్చి వంశీ పక్కన కూర్చుంటాడు. నిషాని చూసి ప్రమోద్ ఫ్రెండ్, డాటర్ ఓకే, నీ అల్లుడు ఎక్కడా అని అడుగుతారు. బేబీ నీ హుడ్బీని పిలువు అని అంటారు ప్రమోద్. నిషా వంశీ వైపు సిద్ధు వైపు చూస్తోంది. అక్కడ ఉన్న జగదీష్ గారు, వైదేహి గారు, వంశీ, సిద్ధు అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇదే లాస్ట్ హోప్ వాళ్లకు, ఇప్పటికైనా నిషా వంశీ గురించి చెప్తుందా అని. నిజానికి అంతకన్నా టెన్షన్గా ఉంది నిషాకి, వంశీ గురించి ఇంత సడన్గా అందరి ముందు చెప్తే ఏమవుతుందో అని. ప్రమోద్ ఫ్రెండ్, ఏంటమ్మా సిగ్గుపడుతున్నావా అని అంటాడు. దాంతో అందరూ నవ్వుతారు. ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేస్తే బాగోదు అని నిషా చాలా కష్టంతో సిద్ధు అని పిలుస్తుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. వంశీకి బాధ కోపం అన్నీ ఒకేసారి వచ్చి ఇంకా అక్కడ ఉండలేక అక్కడ నుండి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వంశీ వెళ్ళిన వైపు నిషా అలా చూస్తూనే ఉంటుంది. సిద్ధు ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.